శ్రీమన్మహాభారతము నాలుగు వందల ఎనిమిదవ రోజు ఓం అస్మద్గురుభ్యో నమ నారాయణం నమస్కృత్యరం చే సరస్వతీ వ్యాసం తోజయం ఉదీరే శ్రీమన్ మహాభారతము సభాపర్వము తొమ్మిదవ అధ్యాయము ద్వారా సూత శౌనకాది సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా నారద మహర్షుల వారు ధర్మరాజుకు యమసభను వర్ణించి ఇప్పుడు వరుణ సభను గురించి తెలియజేస్తూ ఉన్నాడు ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ ధర్మజ వరుణుని దివ్యమైనటువంటి సభ అమితమైన కాంతి కలిగినటువంటి సభ ఆ సభలో వరుణదేవుడు ఎస్ యామాస్తే స వరుణ వారుణ్యాచ సమన్విత దివ్య రత్నాంబరధర దివ్యాభరణ ఆ సభలో వరుణదేవుడు దేవితో కలిసి దివ్యమైన రత్నాంబరములను దివ్యాభరణములను అలంకరించుకొని విరాజిల్లుతూ ఉంటాడు ఆ వరుణదేవుడి సభలో వాసుకి తక్షకుడు నాగుడు ఐరావతుడు లోహితుడు పద్ముడు పాణిమంతుడు పూరణుడు వీరందరూ ఉంటారు వాసుకి మొదలైనటువంటి వారు శేషుని అనుమతితో ఆసనాలపైన కూర్చుని ఉంటారు ఇంకా చాలామంది నాగులు ఈ వరుణ సభలో సేదీరి వరుణదేవుడిని సేవిస్తూ ఉంటారు విరోచన సుతుడైనటువంటి బలిచక్రవర్తి నరకాసురుడు ప్రహ్లాదుడు కాలఖంజుడు సుహనుడు క్రధనుడు మహాశిరుడు రావణుడు మేఘవాసుడు దశావరుడు ఇలాంటి దైత్య దానవగణమంతా కూడా ధర్మపాసధారి అయినటువంటి వరుణదేవుడిని ఉపాసిస్తూ ఉంటారు అంతేకాకుండా నాలుగు సముద్రాలు గంగా కాలింది విదిశ వేణ నర్మద వేగవాహిని విపాస శతద్రువు చంద్రభాగ సరస్వతి ఇరావతి సింధువు జ్యేష్ఠి సోన చర్మన్వతి పర్ణాస సరయు కరతోయ ఆత్రేయీ లంగతి గోమతి సంధ్య ఇట్లాంటి తీర్థములన్నీ కూడా వరుణదేవుడిని సేవిస్తూ ఉంటాయి ఓ ధర్మజ సమస్తమైన నదులు జలాశయములు సరస్సులు బావులు వాగులు చెరువులు మడుగులు సర్వదిక్కులు భూమి పర్వతాలు ఇవన్నీ కూడా రూపాలను ధరించి మహాత్ముడైనటువంటి ఉపాసతే మహాత్మానం సర్వే జలచరాస్తథా మహాత్ముడైనటువంటి వరుణదేవుడిని ఉపాసిస్తూ ఉంటాయి గంధర్వులు అప్సరస గణములు వీరందరూ గీత వరుణ వరుణదేవుడిని ప్రస్తుతిస్తూ ఉపాసిస్తూ ఉంటారు రత్నమయ పర్వతాలు ఇవన్నీ కూడా రూపాలను ధరించి మధురమైనటువంటి కథలను అక్కడ వినిపిస్తూ ఉంటారు వరుణదేవుడి మంత్రి సునాభుడు పుత్ర పౌత్రులతో సహా గోపుష్కరణనామాలుకల తీర్థాలతో పాటు వరుణ దేవుడిని సేవిస్తూ ఉంటాడు సునాభుడు ఓ భరతర్షభ యుధిష్ఠిరా నేను గతంలోనే అంతటా సంచరిస్తూ రమణీయమైనటువంటి ఈ వరుణ సభను కూడా చూశాను ఇక మీదట నీకు కుబేర సభను గురించి వర్ణిస్తా అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకు చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం అనాచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా నమస్కారము చేస్తూ నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీ కోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ